రైతులు పంటల బీమా తప్పనిసరిగా చేసుకోవడం వల్ల ప్రకృతి వైపరీత్యాలు, పంట నష్టం, పంట దిగుబడుల్లో కలిగే పలు నష్టాలకు బీమా సౌకర్యం వర్తిస్తుందని నంద్యాల జిల్లా వ్యవసాయ శాఖ అధికారి డాక్టర్ మురళీకృష్ణ, సహాయ సంచాలకులు డాక్టర్ రాజశేఖర్ పేర్కొన్నారు.
ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారులు మాట్లాడుతూ రైతులు ఈ క్రాఫ్ట్ నమోదు చేసుకోవాలని, తద్వారా పంటల బీమా చేసుకోవడం ద్వారా ప్రకృతి వైపరీత్యాలు, పంట దిగుబడుల్లో కలిగే పలు నష్టాలను అంచనా వేసి నిర్ధారించిన విధంగా ఎకరాకు పంట నష్టం బీమాను వర్తింపజేయడం జరుగుతుందని తెలిపారు. వివిధ పంటలకు సంబంధించిన ఎకరాకు చెల్లించవలసిన పంటల బీమా చెల్లించేందుకు గడువు తేదీలను తదితర వివరాలను వారు తెలియజేశారు.
నంద్యాల జిల్లాలో ముఖ్యమైన పంటలు శనగ, వరి, మినుము, ఉల్లి అదే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనకి పంటల బీమా అనేది దిగుబడిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మన నంద్యాల జిల్లాకి పంటల బీమా చేసుకోవాల్సిన ఉంది అవసరం ఉంది. ఇప్పుడు మనకేంటంటే లోన్ తీసుకున్న ఫార్మర్స్కి అయితే తప్పనిసరిగా వాళ్ళకి అక్కడ ఇన్సూరెన్స్ అనేది కట్టించుకుంటారు. ఇక్కడ మనకి ఈ నాన్ లోని ఫార్మర్స్ అంటే లోన్ పొందని రైతులు తప్పనిసరిగా బీమా తీసుకుంటే బీమా చేసుకుంటే వాళ్ళకి పంట ఏదన్నా దిగుబడిలో కనుక లాస్ వచ్చున్నట్టయితే వాళ్ళకి బీమా ఇచ్చే అవకాశం ఉంది. ఇది మంచి అవకాశం. ఇది మనకు కూడా ఈ దీనికి పదిహేను డిసెంబర్ పదిహేను వరకు మాత్రమే మనకి పర్మిషన్ ఒకటి ఉంది. ఒక్క వరికి మాత్రమే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా కట్టుకోవచ్చు. దీనికి వరికైతే ఎకరానికి నూట ఇరవై ఆరు రూపాయలు కట్టుకుంటాము. అలాగే బెంగాల్ గ్రామ్కి అయితే మినుముకైతే నలభై ఎనిమిది రూపాయలు ఎకరానికి, అలాగే శనగలకైతే ఎనభై నాలుగు రూపాయలు కడతాము. ఇంకోటి ఉల్లి, ఇది మనకి హార్టికల్చర్ క్రాప్స్ కూడా ఉన్నాయి. ఉద్యానవన పంటలు ఉల్లికి కూడా ఉంది. ఉల్లికైతే తొంభై రూపాయలు ఎకరానికి మనం బీమా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చాలా తక్కువ సొమ్మే మనకి బీమా రూపంలో కట్టే కట్టడానికి మన గవర్నమెంట్ ఇచ్చింది ఈ అవకాశాన్ని. రైతులందరూ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకుంటే మనకి ఏదన్నా ఒడిదుడుకులు వచ్చినా సరే, మనకి ఆ వాతావరణంలో అనుకోని అవరోధాలు వస్తే ఈ బీమా అమౌంట్ మనకి వచ్చే అవకాశం ఉంది. ఈ బీమా అమౌంట్ కూడా మనకి మనం నలభై ఎనిమిది రూపాయలు కట్టుకుంటే మినుముకి ఎష్యూర్డ్ పంతొమ్మిది వేల రూపాయల వరకు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే శనగలకైతే ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం ఉంది. ఉల్లికైతే నలభై ఐదు వేల రూపాయలు, వరికైతే నలభై రెండు వేల రూపాయలు కూడా ఇన్సూరెన్స్ అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. అంటే మనం దెబ్బతిన్న పంట దిగుబడిని బట్టి ఇది మనకి ఇవ్వటం జరుగుతుంది.
మరి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేస్తూ వచ్చింది. అయితే ఈ సంవత్సరము రబీ పంట కాలానికి స్వచ్ఛందంగా రైతు పంటల బీమా చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో కొంత ఆ యొక్క గైడ్లైన్స్ అన్ని కూడా మార్పు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మనము మన జిల్లాలో ఏ ఏ పంటలు పంటల బీమా పథకం లేక వస్తాయి, ఏ విధంగా చెల్లించుకోవాలనే విషయాన్ని మరి ప్రతి రైతు కూడా తెలుసుకోవాలని ఆశిస్తున్నాం. కారణం ఏంటంటే పంటల బీమా రబీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద మరి తుఫాను వల్ల కానీ, కరువు లేదంటే అకాల వర్షాల వల్ల కానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల దిగుబడి తగ్గినటువంటి పరిస్థితుల్లో రైతులకు అందజేసేటువంటి నష్టపరిహారం ఏదైతుందో అది ఆర్థిక పరంగా అందించడం కోసమని ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని అమలు చేస్తున్నాం. ఎంపిక చేసినటువంటి పంట ఇక్కడ ముఖ్యంగా రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే, మీరు స్వయంగా మీరు బీమాకి బీమాకి ముందుకు వస్తున్నారు కాబట్టి, పంటల బీమా ముందుకు వస్తున్నారు కాబట్టి కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి, బ్యాంక్ లోన్ తీసుకున్నటువంటి రైతులు రబీలో బ్యాంక్ లోన్ తీసుకొని ఏ బ్యాంకులో మీరు లోన్ తీసుకుంటున్నారో ఆ బ్యాంకులో మీరు మరి పంట ఏ పంట అయితే మీరు బీమా చేయించుకున్నారో చేయించుకోవాలనుకుంటున్నారో ఆ పంటనే బ్యాంకులో రుణం తీసుకున్నట్టుగా నమోదు చేసుకోవాలి. కారణం ఏంటంటే బ్యాంకులో ఒక పంట రాసింటారు, ఈడ భూమి మీదకి వచ్చే లోపల ఇంకొక పంట వేసింటారు. మీకేమో బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చిన తర్వాత వారు ప్రీమియం కట్ చేసుకుంటారు, ప్రీమియం కట్ చేసుకొని ఇస్తారు. ఒకవేళ ప్రీమియం మాకొద్దు, మేమే సొంతంగా కట్టుకుంటామంటే కూడా ఒక అప్లికేషన్ బ్యాంక్ వాళ్ళకి ఇచ్చి ఆ విధానంలో కూడా మనం చేసుకునే దానికి అవకాశం ఉంది. ఎటు తిరిగి కూడా రైతు సోదరులు మరి తా తాము పండించినటువంటి పంటని స్వతహాగా మరి బీమా చేసుకోవటానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు కల్పిస్తున్నాము. ఇటు లోని కానీ, టెనెంట్ ఫార్మర్ కానీ, లేదంటే నాన్ లోని అంటే బ్యాంకులో రుణం తీసుకునేటువంటి రైతులు అందరు కలిసి కూడా బీమా చేసుకోవడానికి ఆస్కారం ఉంది.